హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel DevikaHari Delights. ఈరోజు నేను మీకు chocolate moist cake చూపిస్తున్నాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. యాక్చువల్గా మనం చేసే డ్రై కేక్స్ కంటే ఈ మాయిస్ట్ కేక్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది నోట్లో పెట్టుకొని అలా మెల్ట్ అయిపోద్ది అనమాట. ఇది మనం డిఫరెంట్ వాటితో గార్నిష్ చేసుకోవచ్చు. అంటే విప్పింగ్ క్రీమ్ కానివ్వండి, లేదంటే చాక్లెట్ గ్రానాచి కానీ, హెర్షీస్ చాక్లెట్ సిరప్తో కానీ, ఎలా అయినా సరే మనం లేయర్ లేయర్ల కింద చేసుకొని అప్లై చేసుకుని మనం తింటే, లేదా ఇలా బేసిక్గా కానీ మనం తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. వాళ్ళు పదే పదే అడిగి మీతో చేయించుకుంటారు. సో ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను వన్ కప్పు మైదా పిండి తీసుకున్నాను, ఆల్ పర్పస్ ఫ్లార్. ఇది జల్లించుకోవాలి. మనం ఎప్పుడు బేకింగ్కి ఒక జల్లెడ పెట్టుకొని, స్ట్రైనర్ పెట్టుకొని జల్లించుకోవాలండి. అలా జల్లించుకోవడంలో ఏంటంటే పిండి ఒకవేళ లోపల ఏమైనా ఉన్నా కానీ అలా జ జల్లించుకోవడం వల్ల అవి పోతే పర్ఫెక్ట్గా కేక్ అనేది వస్తుంది. ఒక half cup cocoa powder. Cocoa powder అనేది నేను ఇక్కడ మీకు హెర్షీస్ కోకో పౌడర్ వాడుతున్నాను. అది అన్స్వీట్ స్వీట్ అండి, అంటే తీపి అనేది ఉండదనమాట. సో అది కూడా జల్లించేసుకున్న తర్వాత ఇందులోకి half teaspoon baking soda, one teaspoon baking powder అవి కూడా జల్లించేసుకోండి. జల్లించేసుకున్న తర్వాత ఇందులో కొంచెం చిటికెడు ఉప్పు అనేది వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇది మాయిస్ట్ కేక్ కాబట్టి ఇందులోకి one cup sugar powder powder చేసుకొని షుగర్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి విస్కర్ తోటి. ఇక్కడ మనం బీటర్ కానీ అవెన్ కానీ లేదంటే ఇంకేమీ యూజ్ చేయట్లేదు. జస్ట్ ఇక్కడ నేను ఒక్క విస్కర్ మాత్రమే యూజ్ చేస్తాను. అది కూడా మనం కేక్ ప్యాన్లోనే చేస్తాం. ఒక ఎగ్, ఇక్కడ తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. ఒక ఎగ్ తీసుకోవాలి. హాఫ్ కప్పు కర్డ్, కర్డ్ కూడా మీకు కమ్మగా ఉండాలండి. Half cup curd, one five four cup oil, sunflower oil తీసుకోండి, ఇంకేం ఆయిల్స్ వద్దు. One teaspoon vanilla essence, half cup కొంచెం గోరువెచ్చని నీళ్ళు. ఈ కేక్ అందుకే మనకి మాయిస్ట్గా ఉంటుంది, అంటే కొంచెం తడిగా ఉన్నట్టు ఉంటుంది, అందుకే మనకు వెంటనే మెల్ట్ అయిపోద్ది అనమాట. సో ఇది ఒకటే డైరెక్షన్లో ఒకటే మెథడ్లో మీరు విస్కర్తో బాగా కలుపుకోవాలి. అంటే ఎక్కువగా కలిపేయద్దు, మళ్ళీ మీకు కేక్ అనేది లోపల ఉండ ఉండలా ఉండిపోద్ది ముద్దలాగా. ఎక్కువ కలపొద్దు. మనం ఎప్పుడు కేక్కి ఎలాగా బేక్ చే కలుపుకుంటామో అలా కలిపేసుకుని ఒక స్పాట్లో తీసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒకసారి జస్ట్ అట్లా ఒక టూ త్రీ మినిట్స్ అలా అనేస్తే చాలా ఈజీగా అయిపోద్ది. ఆ తర్వాత ఒక మోల్డ్ తీసుకొని దానికి ఆయిల్ గ్రీస్ చేసేసుకొని ఈ బ్యాటర్ అనేది పోసేసుకోవాలండి. ఇక్కడ నేను బటర్ పేపరు నేను ఆల్రెడీ చేసాను, మీకు ఇంకొకసారి బటర్ పేపరు ఎలా చేయాలనేది చూపిస్తాను మీకు. సో ఆ బటర్ పేపరు మనం ఆయిల్ గ్రీస్ చేసేసుకున్న తర్వాత బటర్ పేపర్ అనేది అందులోకి వేసేయాలి. ఇక్కడ మీరు బటర్ పేపర్ కాకుండా మైదా పిండి కూడా చల్లుకొని యూజ్ చేసుకోవచ్చు. బట్ బటర్ పేపర్ వేసుకుంటే కేక్ అనేది మనకి ఇంకా అడుగున మాడదు అనే టెన్షన్ అనేది మనకు ఉండదు. ఎవరికైనా సరే కేకు కంప్లీట్ అయ్యే వరకు కూడా కొంచెం టెన్షన్గానే ఉంటుంది. బట్ అందుకే ఇందులో బటర్ పేపర్ అనేది యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో బ్యాటర్ అంతా అందులోకి మొత్తం పోసేసి ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసేయండి. అంటే దాంట్లో ఏమన్నా బబుల్స్ లాంటివి ఉంటే మొత్తం పోతాయి అన్నమాట. సో మొత్తం పోయిన తర్వాత మనం ముందుగా కడాయి పెట్టుకోండి. కడాయి అనేది మందపాటిగా ఉండాలి. ఒకవేళ మీ దగ్గర అల్యూమినియం గిన్నె ఉంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ ప్యాన్ పెడతాను. ఇంతకుముందు కేక్స్తో కేక్స్ ఏ ప్యాన్తో చేసుకున్నానో అదే ప్యాన్ యూస్ చేసుకుంటున్నానండి. సో ఇక్కడ మీరు మూడు సార్లు రెండు సార్లు ట్యాప్ చేసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కడాయి ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి అందులో స్టాండ్ పెట్టి పైన మూత పెట్టండి. మూత అంటే ప్లేట్ కాదు, ఒక గిన్నె పెట్టుకుంటే మీకు ఆవిరి అనేది బయటకు రాకుండా మంచిగా కేక్ పొంగుద్ది. ఒక పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోండి. తర్వాత తీసేసి అందులోకి మోల్డ్ పెట్టేసి అవెన్లో అయితే వన్ ఎయిటీ డిగ్రీస్లో ముప్పై ఐదు నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాల్లోకి ఈ కేక్ అనేది బేక్ అయిపోద్దండి. మనం ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను forty five minutes to fifty five minutes పాటు కుక్ చేస్తున్నాను. అది కూడా లో ఫ్లేమ్లోనే. మీకు లో ఫ్లేమ్లో కేక్ బేక్ అయితే చాలా బాగుంటుంది, నిదానంగా కుక్ అవుతుంది. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా ఒకవేళ మధ్యలో ఉడకలేదని చెప్పేసి మళ్ళీ హై ఫ్లేమ్లో పెడితే కేక్ అనేది మాడిపోద్ది. ఎప్పుడు కూడా కేక్ అనేది చాలా నిదానంగా కుక్ అవ్వాలండి. మనం ఈ ప్యాన్లో కుక్ చేస్తున్నాం కాబట్టి సో నిదానంగా కుక్ చేయండి. నేను forty five minutes to fifty five minutes అయిన తర్వాత కేక్ తీసి చూస్తే నాకు ఇంకా అంటుకుంది, ఇంకా మధ్యలో ఉడకలేదు. సో నేను ఇంకొక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకున్నాను, అది కూడా లో ఫ్లేమ్లో పెట్టి. ఆ తర్వాత ఓపెన్ చేసి చూస్తే పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నాకు దగ్గర దగ్గర గంట ఇరవై నిమిషాలు పట్టింది, అంటే seventy to seventy five minutes బాగా పట్టింది అనమాట టైము కేక్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కేకు టిన్ కడాయి నుంచి తీసేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోండి. కేక్ కంప్లీట్ అయిన తర్వాత మోల్డ్ ప్యాన్లో పెట్టి ఉంచేయొద్దు, పక్కన పెట్టేయాలి, లేదంటే మాడిపోద్ది ఆ వేడికి. ఆ తర్వాత ఒక నైఫ్తో మొత్తం చుట్టూరు డిమో ఇలా చేసేసుకొని కట్ చేసుకున్నట్టు చుట్టూరు అలా అనేసుకొని నైఫ్తో ఆ తర్వాత ట్యాప్ చేసేస్తే కేక్ అనేది మంచిగా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా పొంగిందో కేక్, అండ్ అలాగే ఎంత బాగా కుక్ అయిందో చూడండి. chocolate cake అంటే ఇంతే ఇలాగే ఉంటుంది. మీరు ఈ కేక్ కనుక ఇంట్లో ట్రై చేస్తే మీకు చాలా బాగా నచ్చుతుందండి. బట్ టైం టేకింగ్ అనేది మాత్రం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే నేను చెప్పిన టైము ఒక్కొక్కరికి ఎక్కువ పట్టొచ్చు, ఒక్కొక్కరికి తక్కువ పట్టొచ్చు. ఎందుకంటే మనం పెట్టుకునే గ్యాస్ స్టవ్ ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టినా ఒక్కొక్కరికి ఎక్కువ వస్తుంది మంట, ఒక్కొక్కరికి తక్కువ రావచ్చు. మనం యూజ్ చేసే టిన్నుని బట్టి కూడా ఉంటుందండి. సో మీరు చూసుకొని పర్ఫెక్ట్గా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే కేక్ అనేది ఏ కేక్ అయినా మాడదు. తర్వాత డిమోల్డ్ చేసేసుకున్నాక మీ దగ్గర ఉన్న ఏమైనా ఉంటే టూటీ ఫ్రూటీ కానీ చాక్లెట్ చిప్స్, స్ప్రింకిల్స్ ఏమున్నా మీ దగ్గర అవి దాంతో గార్నిష్ చేసేయండి. నేనైతే నా దగ్గర ఉన్న వాటితో గార్నిష్ చేసుకున్నాను. మీరు ఎలా అయినా గార్నిష్ చేసుకోండి. ఏమీ లేకపోతే చాక్లెట్ సిరప్తో కూడా తినొచ్చు ఈ కేక్, ఉత్తదైనా తినేసేయచ్చు. బేసిక్ కేక్ అనమాట ఇది. మాయిస్ట్ కేక్ అంటే చాలా బాగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే చాలా బాగా మెల్ట్ అయిపోద్ది. ఇక నేను మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిందో చూస్తే మీకు అర్థమైపోద్ది. చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ కేక్ అయితే ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ మాత్రం నాకు ఖచ్చితంగా ఇవ్వండి. నాకు కొన్ని కొన్ని కామెంట్స్ పెడుతున్నారు, వాటికి రిప్లై ఇస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ కేక్ మాత్రం చాలా నిదానంగా కుక్ చేయాలండి, అప్పుడే మీకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.